Good fences makes good neighbours. మన సరిహద్దులు ఫెన్సింగ్ బాగుంటే మన పొరుగు దేశాలతో శత్రుత్వం రాదు. సరిహద్దుల్లో ప్రాపర్ డిమార్కేషన్ ఉంటే మిగతా విషయాల మీద మనం ఫోకస్ చేయొచ్చు. మనందరికి తెలుసు పాకిస్తాన్తో ఉన్న అతిపెద్ద కాశ్మీర్ సమస్య. గత నెల రోజులుగా చైనాతో నేపాల్తో సరిహద్దు సమస్య, భూభాగాల సమస్య బయలుదేరింది. అసలు ప్రపంచం మొత్తం, దేశాలు మొత్తం కరోనా వైరస్తో కొట్టుమిట్టాడుతుంటే నేపాల్, చైనా మాత్రం ఇండియాతో సరిహద్దుల విషయంలో తగాదాలు పెట్టుకుంటున్నాయి. దీనికి కారణం ఏంటి? చైనా విషయానికి వస్తే చైనా ఇండియా బార్డర్ 3488 square kilometres, 3488. China India border 3 సెక్టర్స్గా divide అయి ఉంది. ఈ 3 సెక్టర్స్లో చాలా ప్రాంతాలు ఇంతవరకు అన్సెటిల్డ్ ఏరియాస్, డిస్ప్యూటెడ్ ఏరియాస్. అయితే 1949లో కమ్యూనిస్ట్ చైనా ఏర్పాటైనప్పుడు ఇండియా చైనాని రికగ్నైజ్ చేసిన ఆసియా దేశాల్లో ఉన్న రెండవ నాన్ కమ్యూనిస్ట్ కంట్రీ. అంటే భారతదేశం కమ్యూనిస్ట్ దేశం కానప్పటికీ 1949లో చైనాలో ఎర్ర జెండా ఎగిరినప్పుడు ఇండియా చైనాకి రికగ్నిషన్ ఇచ్చింది. తర్వాత 1954లో 1954లో పంచశీల ఒప్పందం భారత్ చైనా మధ్య కుదిరింది. హిందీ చీనీ బాయి బాయి అనే నినాదాలు కూడా వచ్చాయి. అంటే పంచశీల ఒప్పందం గురించి ఇక్కడ మీకు కొంత తెలియాలి. అది 50 సంవత్సరాల ఒప్పందం. ఇప్పుడు అది డైల్యూట్ అయిపోయింది అనుకోండి, ఇప్పుడు లేదు. బట్ స్టిల్ పంచశీల ఒప్పందంలో 5 సూత్రాలు ఉన్నాయి. ఈ 5 సూత్రాలు బౌద్ధ మతం చెందిన సూత్రాలు అన్నమాట. ఇవి ఇండియా చైనా రెండు కూడా బుద్ధిజంని షేర్ చేసుకుంటున్నాయి కాబట్టి ఆ సూత్రాలతో పంచశీలు చేసుకున్నారు. ఈ పంచశీల ఒప్పందంలో మనం గమనిస్తే mutual respect, non aggression, non interference, mutual respect for each other sovereignty and integrity. అంటే ఇద్దరు కూడా పరస్పరం మర్యాద ఇచ్చిపుచ్చుకోవటం, ఒకరిపైన ఒకరు దాడి చేసుకోకపోవటం, ఒకరి విషయాల్లో ఒకరు జోక్యం చేసుకోకపోవటం, ప్రతి ఇద్దరు టెరిటరీస్ని వాళ్ళు, అంటే ఇద్దరు భూభాగాల్ని వాళ్ళ సార్వభౌమ అధికారాలను గుర్తించడం, ఇవన్నీ కూడా ఒప్పుకున్నారు. అయితే 1962లో చైనా యూనిలేటరల్గా భారత్ మీద దాడి చేసింది. సో 62 తర్వాత భారత్ చైనా రిలేషన్స్ అక్కడ ఆగిపోయాయి. 1988లో రాజీవ్ గాంధీ విజిట్తో మళ్ళీ అప్పుడున్న ప్రైమ్ మినిస్టర్ రాజీవ్ గాంధీ ఆయన చైనాకి వెళ్ళటంతో మళ్ళా రిలేషన్స్ స్టార్ట్ అయ్యాయి. అయితే 1962లో ఎక్కడైతే చైనీస్ అగ్రెండైజ్మెంట్ జరిగిందో వాళ్ళు ఎక్కడ ఆగిపోయారో మొత్తం ఆ రేఖను మొత్తం కలిపి మనం లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అంటాం, LAC. China Bharat అంటే మేజర్గా టిబెట్, ఈ మొత్తం line of control, line of actual control అంటాం. ఇండియా పాకిస్తాన్ మధ్య ఉన్న బార్డర్లో మనం LOC అనే మాట మాట్లాడతాం, లైన్ ఆఫ్ కంట్రోల్ అని. ఇండియా చైనా మధ్య ఉన్న సరిహద్దు మనం LAC అంటాం, లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అని. అంటే యాక్చువల్గా ప్రస్తుతం అటు పక్క చైనా సైనికులు, ఇటు పక్క ఇండియన్ ఆర్మీ ఉంటారనమాట. సో వాళ్ళు గస్తీ కాస్తూ పహరా కాస్తూ ఉంటారు. మనందరూ తెలుసు ఇండియా చైనా బార్డర్ ITBP వాళ్ళు పహారా కాస్తారని, ఇండో టిబెటియన్ బార్డర్ పోలీస్. అయితే ఇక్కడ అసలు ఏం జరుగుతుంది? లాస్ట్ 20-25 రోజుల నుంచి ఇండియా చైనా మధ్య చాలా న్యూస్ వస్తుంది. ఈరోజు ట్రంప్ గారు ట్వీట్ చేశారు, నేను రెడీగా ఉన్నాను భారత్ చైనా మధ్య మధ్యవర్తిత్వం వహించడానికి, ఇద్దరితో నేను చెప్తాను అని చెప్పి. అలానే చైనీస్ అంబాసిడర్ కూడా చాలా మాట్లాడారు. వీటన్ని దృష్ట్యా అసలు భారత్ చైనా మధ్య గత 25 రోజుల నుంచి ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. చైనా బలగాలు ఈ సరిహద్దు రేఖకి, వాస్తవ సరిహద్దు రేఖకి అటువైపు ఇటువైపు చైనా బలగాలు భారత్ బలగాలు కీలక ప్రాంతాల్లో, ముఖ్యంగా చైనా బలగాలు ఇటువైపుకి లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్లో భారత్కి ఇటువైపుకి కీలక ప్రాంతాల్లో చొచ్చుకొచ్చాయి. ఇప్పటి వరకు వివాదాస్పద భూభాగంలో లేని గాల్వన్ సెక్టర్ వైపు కూడా చైనా బలగాలు దూసుకొచ్చేసాయన్నమాట. అయితే గతంలో చాలాసార్లు ఇలాంటి చొరబాట్లు అయ్యాయి. ఇంటర్నేషనల్ రిలేషన్స్లో ఎక్స్పర్ట్స్ ప్రకారం అసలు చైనా ఇండియా మీద ఎందుకు కాలు దూవుతోంది అని చూస్తే, మొట్టమొదటిది గత మాసంలో లాస్ట్ మంత్లో ఇండియా FDI norms విషయంలో, ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ విషయంలో చుట్టుపక్కల దేశాలకు సంబంధించి కొన్ని సవరణలు చేస్తుంది. ముఖ్యంగా చైనా నుంచి వచ్చే FDIs ఇప్పుడు ఆటోమేటిక్ రూట్లో కాకుండా గవర్నమెంట్ అప్రూవల్ రూట్లో రావటం అనమాట. దీంతో చైనా కోపం వచ్చింది. రెండోది, COVID-19 సంబంధించి చైనా తప్పు చేసిందా లేదా అనే విషయంలో వరల్డ్ హెల్త్ అసెంబ్లీలో జరిగిన డిస్కషన్స్లో ఇండియా చైనా పైన ఎంక్వైరీ చేయాలి, చైనా నెగ్లిజెన్స్ ఏముందో ఎంక్వైరీ చేయాలన్న విషయంలో ఇండియా ఆ ఎంక్వైరీకి సపోర్ట్ చేసిందనమాట. దానికి కూడా చైనా కోపం వచ్చింది. తర్వాత భారత్ అమెరికా సంబంధాలు వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నాయి, ఈ విషయంలో చైనా కంటగింపుగా ఉంది. తర్వాత మొత్తం తైవాన్ ఇప్పటి వరకు కూడా మనం వన్ చైనా పాలసీని సపోర్ట్ చేసాం. చైనాని టిబెట్లో చైనాలో భాగం కాదు, తైవాన్ చైనాలో భాగం కాదని మనం అనలేదు. ఇప్పుడు మొన్న గత మాసంలో తైవాన్లో ఎన్నికలు జరిగినప్పుడు ప్రమాణ స్వీకారానికి ఇండియా బీజేపీ ఎంపీస్ ఇద్దరు ఆన్లైన్లో అటెండ్ అయ్యారు, వర్చువల్గా అటెండ్ అయ్యారనమాట. అది కూడా చైనా కోపం వచ్చింది, మమ్మల్ని ఎందుకు ఇండియా ఎలా చేస్తుందని చెప్పి. దాంతోపాటు లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్కి దాదాపు 5 నుంచి 10 కిలోమీటర్ల మన వైపు ఇండియా బార్డర్ రోడ్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ బాగా చేస్తుంది. ఇది కూడా చైనా కోపం వస్తుంది. సో ఈ కారణాలన్నిటి వల్ల చైనాకి ఇండియా మీద కోపం వచ్చి ఇండియాని డైవర్ట్ చేద్దామనే ఉద్దేశంతోనో, డెవలప్మెంట్ కాకుండా ఉండాల్సిన ఉద్దేశంతోనో చైనా ఇదంతా చేస్తుంది. ఆల్రెడీ స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ సిద్ధాంతం అంటే ముత్యాలహార సిద్ధాంతం అనే పేరుతో పెనిన్సులర్ ఇండియాని ఇండియా చైనా చుట్టుముట్టేస్తుంది అనమాట. అంటే ఇక్కడ కిందున్న పెనిన్సులర్ ఇండియాని శ్రీలంక, పక్కనున్న బంగ్లాదేశ్, ఇటు పక్కనున్న మాల్దీవ్స్ వీళ్ళందరితో స్నేహం చేస్తూ పెనిన్సులర్ ఇండియాని ఆల్రెడీ చైనా చుట్టుముడుతుంది స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ అనే పేరుతో, ముత్యాలహార సిద్ధాంతంతో. దాంతోపాటు ఇప్పుడు చూస్తే నార్త్ ఇండియాలో CPEC, China Pakistan economic corridor అనే పేరుతో ఆ ప్రాంతంలో ఇప్పుడు నేపాల్ని మనపైన ఉసుగొల్పి కాలాపాని, లిపు లేక్ ఈ ప్రాంతాలన్నీ మావే అని నేపాల్ అనౌన్స్ చేయడంలో వీటన్నిటిలో కూడా చైనా పాత్ర ఉంది. సో ఇవన్నీ చూస్తే మనకేం అర్థమవుతుంది, చైనా మనతో ఇలా ఎందుకు ప్రవర్తిస్తుంది అని. ఎందుకంటే సింపుల్ థింగ్, చైనాకి టెరిటోరియల్ అంబిషన్స్ చాలా ఎక్కువ. టెరిటోరియల్ అంబిషన్స్లో ముఖ్యంగా ఆల్రెడీ 35,000 స్క్వేర్ కిలోమీటర్లు ఉన్న ఆక్సాయ్ చిన్ను ఆక్యుపై చేసేసింది. జమ్మూ కాశ్మీర్లో 38,000 స్క్వేర్ కిలోమీటర్లు ఉన్న ఆక్సాయ్ చిన్ను ఆక్యుపై చేసేసింది. 90,000 స్క్వేర్ కిలోమీటర్లు ఉన్న అరుణాచల్ ప్రదేశ్ తందే అని చెప్తుంది. ఇండియాలో భూభాగమైన 90,000 స్క్వేర్ కిలోమీటర్లు ఉన్న అరుణాచల్ ప్రదేశ్ తందే అని చైనా చెప్తుంది అనమాట. ప్రస్తుతం గత నెల నుంచి ఉద్రిక్తతలు ఎక్కడ నెలకొన్నాయి ఇండియా చైనా బార్డర్లో ఒకసారి పరిశీలిస్తే, సిక్కిం టిబెట్ సరిహద్దులోని నాకులా పాస్ దగ్గర, నాకులా దగ్గర ఫస్ట్ పాయింట్. రెండోది లదాఖ్లోని డెంచోక్ దగ్గర, లదాఖ్ దగ్గర డెంచోక్. అదేవిధంగా లదాఖ్ దగ్గర పాంగాంగ్ సో సరస్సు లేదా లోయ, పాంగాంగ్ సో సరస్సు లేదా లోయ. తర్వాత గాల్వాన్ వ్యాలీ లేదా నది. ఈ మూడు ప్రాంతాలు లదాఖ్ దగ్గర ఉన్నాయి. రెండోది సిక్కిం నాకులా పాస్, సిక్కిం నాకులా పాస్. కన్ఫ్యూజ్ అవ్వద్దు, నాదులా పాస్ వేరు, నాకులా పాస్ వేరు. ఇక్కడ ప్రస్తుతం ఉన్న ఘర్షణలు చోటు చేసుకుంటున్నాయి. కొంతమంది సైనికులు గాయపడినట్టు కూడా తెలుస్తోంది.